Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ. ముందుగా నాకు గొంతు కొంచెం బాగాలేదండి, కోల్డ్ జలుబు చేసి వాయిస్ అది కొంచెం బాగాలేదు, ఏమీ అనుకోకండి. ఉగాది చూడండి, ఉగాది పచ్చడి ఏ రకంగా చేశానో, మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో మీరు చూడండి. నచ్చితే ఓ లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చింతపండు కడిగేసిన తర్వాత ఇలా ముందుగా నానబెట్టుకుంటామండి చింతపండు అనేది. ఇలా నానబెట్టుకున్న తర్వాత మామిడికాయని పీలంతా తీసేసి ఇలా మిక్సీలో వేసి ఇలా కచ్చబిచ్చ మిక్సీ పట్టుకుంటామన్నమాట. ఇలా పట్టిన దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా తీసిన తర్వాత టేస్ట్ కోసం కొబ్బరి కూడా వేసుకుంటామండి మేము. కొబ్బరి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మా పిల్లలు అది లేక మేమిద్దరమే ఉండడం వల్ల చాలా తక్కువ చేసుకున్నా అండి ఉగాది పచ్చడి అనేది. ఇలా కొబ్బరి కూడా మిక్సీ పట్టేసుకొని ఇలా గిన్నెలోకి తీసేసుకోవాలి. చాలా ఎక్కువ చేసేదాన్ని, మా వీధిలో కూడా పంచిపెట్టడానికి ఇది సరిపోతుందండి అందరికీ, మేము తినడానికి కూడా. అలాగే పచ్చడి చిక్కదనం కోసం ఇలా అరటిపండ్లు వేసుకుంటున్నాం అనమాట. అలాగే బెల్లం, అరటిపండు మామూలు అమృతపాణి అరటిపళ్ళు వేసుకోవాలండి, బాగా స్వీట్గా ఉంటాయి. అవి వేసుకొని ఇలా పెద్దగా స్మాష్ చేయక్కర్లేదండి. ఇలా స్మాష్ చేసిన తర్వాత చింతపండు పులుసు అనేది ఇందులో ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలండి. వాటర్ వేసుకోవాలి, బాగా చిక్కగా ఉంది కదా, మనకి తినటానికి సరిపడేలాగా, అంటే మరీ ముద్దలా కాకుండా ఈ విధంగా ఉండేటట్లు వేసుకోవాలి. అలాగే వేప పువ్వు నేను మొగ్గలు కూడా వేస్తానండి. అసలు విశేషం అంతా ఈ వేప పువ్వుదే కదా. ఈ వేప పువ్వు అనేది, ఈ పచ్చడి అనేది పరగడుపున తింటే లోపల ఉన్న వేస్ట్ అంతా, పొట్టలో ఉన్న వేస్ట్ అంతా, నులిపురుగులు కానీ ఏదైనా కానీ వేస్ట్ అంతా పోతుందని చెప్పి మన పెద్దవాళ్ళు ఇలా పెట్టారటండి. ఇలా కొత్త చిగుర్లు వేపాకు తినడం కష్ట సుఖాలకి కూడా మంచిదని చెప్పి వే పెట్టారనమాట. ఈ వేప పువ్వు అంతా తీసుకుని ఒకటికి రెండు సార్లు ఇది కడిగేసిన తర్వాత ఈ పువ్వు అనేది అందులో వేసేసుకోవాలి. నేను మొగ్గ కూడా వేస్తానండి. పువ్వు ఒకటి చప్పగా అనిపిస్తుంది, మొగ్గ కూడా వేస్తే కొంచెం చేదు ఉంటుందన్నమాట, అందుకని వేస్తాను. పులుపు, తీపు, కారం, చేదు, వగరు, ఉప్పే కాదు కదండి, అందుకని చెప్పి అన్నీ సమపాలల్లో వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులో సాల్ట్ వేస్తున్నానండి. అలాగే చిటికెడు కారం కూడా వేస్తున్నాను. ఇది కలర్ అలా అనిపిస్తుంది కానీ పెద్దగా కారం ఏమి అనిపించదండి. ఎందుకంటే మనకి స్వీటు పులుపు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి చేదు ఏమీ అనిపించదు. చిటికెడు వేసుకున్నాలి, వేసుకోవాలి కూడానండి. కొంతమంది వెయ్యరు, కానీ వెయ్యాలి. వేసిన తర్వాత ఇలా టేస్ట్ కోసం మళ్ళీ కొబ్బరి అరటిపండే కాకుండా ఇలా శనగపప్పు కూడా వేసుకుని బాగా కలుపుకొని దేవుడికి ప్రసాదంగా పెట్టి అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్పుకుంటూ పంచిపెట్టానండి. కానీ మా పిల్లలు నా దగ్గర లేదనే బాధ మాత్రం చాలా బాధగా ఉందండి. దూరంగా పిల్లలు ఉంటే ఇంట్లో తల్లిదండ్రులు మాత్రమే ఇలాగ చేసుకుని తినడం అనేది మనకి అంతగా మనసుకు అంగీకరించదు. కానీ ప్రతి పండగని మన హిందూ ధర్మం ప్రకారం పాటించాలి కదా, చెయ్యాలి కదా, చేసుకొని తినాలి. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.